ఇప్పుడు శరీరం మీద దురదలు గాని అలాంటివి కూడా ఏమైనా వచ్చే అవకాశం ఉన్నాయంటారా?
ఉంటుంది. షుగర్ ఎక్కువైతే మొత్తం ఓవరాల్ అంతా దురద రావడం, ఆ దురదతోని ఏదో ప్రాబ్లం ఉందనుకోవడం, కానీ ఓన్లీ షుగర్తోనే దురద రావడం జరుగుతుంది.
దురదలు. ఓకే.
లేదా యూరిన్ కిడ్నీ ఇన్వాల్వ్ అయినప్పుడైనా, లివర్ ఇన్వాల్వ్ అయినప్పుడైనా దురద పెరుగుతుంది.
హ్మ్. యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉందంటారా?
యూరిన్ ఇన్ఫెక్షన్ ఎక్కువ వస్తుంది చాలా.
ఎక్కువొస్తుంది. పూర్తిగా డయాబెటిస్ అన్నది నివారించాలంటే ఏం చేయాలండి?
ఇప్పుడు డయాబెటీస్ నేను చెప్పినట్టు తెలంగాణలో గ్రామాల్లో 8%, హైదరాబాద్లో 15 to 17, అంటే 100లో ఒక 17 రోడ్డు మీద ఉన్న వాళ్ళు అంతట్లో 17% ఉంటుంది, 17 మంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అదే ఆల్ ఇండియాలో 10 to 15.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ ఎక్కువ.
ఓకే. హ్మ్.
హైదరాబాద్ డెవలపింగ్ సిటీతో పాటు స్ట్రెస్ కూడా సిటీ పెరుగుతుంది, స్ట్రెస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండింటి కారణాలతో ఎంటర్ప్రీనరింగ్ ఎక్కువ కనుక, మార్కెటింగ్ ఎక్కువ కనుక, ఇది స్ట్రెస్ కూడా ఎక్కువ, జంక్ ఫుడ్ అవైలబిలిటీ కూడా ఎక్కువ.
హ్మ్. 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 హ్మ్.
జంక్ ఫుడ్ తినడం ప్రతి కార్నర్ మీద జంక్ ఫుడ్ దొరుకుతుంది.
ఏవైనా అవును.
దీంతో మనకు తప్పకుండా ఎక్కువ అవడం జరిగింది. ఇది కంట్రోల్ నివారణ అంటే ఫ్యామిలీస్లో వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఎక్సర్సైజు, డైటు, ఫుడ్ కంట్రోల్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫుడ్డు, ఎక్సర్సైజ్ 30 మినిట్స్ చాలు, ఎక్కువ అడుగుతలేము మేము.
హ్మ్. హ్మ్.
కొంతమంది అంటారు రోడ్డు మీద పోతే కుక్కలు కరుస్తాయి, యాక్సిడెంట్స్ అయితే, కరెక్టే.
హ్మ్. హ్మ్.
అందుకే మేము ఏం చెప్తాం, విఐపీస్ కూడా, గన్మెన్లు ఉన్న విఐపీస్ కానివ్వండి, ఈ ఓల్డ్ ఏజ్ పీపుల్కు సపోర్ట్ కావాలంటే వాళ్ళకు ఇంట్లోనే ఒక హాల్లో 30 నిమిషాలు నాన్ స్టాప్ తిరగమంటాం అంతే.
హ్మ్. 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 ఓకే.
ప్రెగ్నెన్సీలో లేడీ డాక్టర్ చెప్తేనే, గైనకాలజీ చెప్తేనే వాకింగ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అదర్వైజ్ అందరికీ walking must.
హ్మ్.
30 minutes. Sugar control బాగా అవుతుంది, 10% షుగర్ డ్రాప్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత యోగాతో ముఖ్యంగా మెడిటేషన్ చేస్తే స్ట్రెస్ తగ్గుతుంది, షుగర్ లెవెల్స్ కూడా తగ్గుతాయి.
హ్మ్. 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 ఓకే.
అది
అంటే ఇప్పుడు ఈ షుగర్ అనేది కూడా మందులతోనే తగ్గుతదంటారా? లేదా మనం ఏమైనా ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకున్నా కూడా?
మందులతో కూడా తగ్గుతుంది. మందులు బార్డర్ లైన్ ఉన్న వాళ్ళకు మెట్ఫార్మిన్ అని మనకు ఇప్పుడు ప్రైమరీ సెంటర్లో ఎక్కడ పడితే అక్కడ ఇస్తున్నాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
హాస్పిటల్స్లో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో, ప్రైవేట్లో కూడా మేము రాస్తున్నాం.
హ్మ్.
140 180 మధ్యన తిన్నాక షుగర్ ఉన్న వాళ్ళకు మెట్ఫార్మిన్ ఇస్తే రాకుండా పెండింగ్ పెట్టవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత నేను చెప్పిన ప్రకారంగా నివారణ చేసుకుంటూ పోతే ఎక్కడైతే ఫ్యామిలీస్లో డయాబెటీస్ ఉంటుందో అందులో ఈ డ్రగ్స్ కూడా, స్టెరాయిడ్స్ ఇవన్నీ వాడకుండా అవాయిడ్ చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
తప్పని పరిస్థితిలో వాడాలి కానీ వాడకుండా అవాయిడ్ చేయాలి.
హ్మ్.
మేజర్గా ఈ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తోనే ప్రివెంట్ చేయొచ్చు, పోస్ట్పోన్ చేయొచ్చు.
హ్మ్.
లేదా 40 ఏళ్ళకి వచ్చేది 50 ఏళ్ళకి వస్తుంది.
హ్మ్. ఇప్పుడు పేదోళ్ళు కూడా ఇప్పుడు ఆ మెడిసిన్స్ అన్ని కొనుక్కోవడానికి కూడా చాలా ఇబ్బంది పడతారు. అందుకని ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకున్నా కూడా కంట్రోల్.
మార్చుకుంటే చాలా యాక్చువల్లీ మనకు 20% to 50% drugs తగ్గుతాయి.
హ్మ్. మెడిసిన్స్ కూడా కొంచెం కాస్ట్‌లీ.
మేజర్ ఫుడ్డే మెయిన్ ప్రాబ్లం.
హ్మ్. అది.
అన్లిమిటెడ్గా తినడం అలవాటు జనరల్గా పబ్లిక్లో, అది తగ్గించుకోవాల్సిన అవసరం.
పిల్లలు పుట్టినప్పటి నుంచి కూడా ఒక లిమిటెడ్ హ్యాబిట్ అనేది మనకు.
అంతే అంతే.
Thank you so much.
Thank you.
Sugar వ్యాధి రాకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ వచ్చినా తర్వాత నిర్లక్ష్యం చేస్తే ప్రాణాలకే ప్రమాదం. అందుకని డాక్టర్ గారు చెప్పిన సలహాలు, సూచనలు తప్పకుండా పాటించండి. మధుమేహం ఉన్నవారు కూడా ఆరోగ్యంగా జీవించవచ్చు.